Hi everyone, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక వర్డ్ గురించి సంచలనంగా మారిపోయింది. అదేంద్రా అంటే escrow account. Escrow account అసలు ఎస్క్రో అకౌంట్ ఈరోజు ఆనంద్ మహీంద్ర గారు ఎందుకు ఇంత ప్రమోట్ చేస్తున్నారు, ఎందుకు ఈరోజు ఆనంద్ మహీంద్ర గారు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఇంత ఆకాశానికి ఎత్తున్నాడంటే దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ అలాంటివి. ఎస్క్రో అకౌంట్ వల్ల ఈరోజు పెట్టుబడిదారులకు ఒక భద్రత కల్పించడానికి సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు ఆనంద్ మహీంద్ర గారు ఒక గ్లోబల్ లీడర్ అయినా కూడా ఈరోజు దీన్ని ఇంతగా ప్రమోట్ చేస్తున్నాడు. అసలు ఎస్క్రో అకౌంట్ అంటే ఏంది అనేది చాలా మంది క్వశ్చన్. ఎస్క్రో అకౌంట్ ఏంటంటే ఒక థర్డ్ పార్టీ కంపెనీ రెండు పార్టీల మధ్య, అది ఏ పార్టీలైనా అవ్వచ్చు, రెండు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కాదండి, ఇక్కడ రెండు పార్టీలు అంటే ఏంటంటే బయ్యరు సెల్లరు, లేకపోతే ప్రభుత్వము ఇన్వెస్టరు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఏజెన్సీ, లేకపోతే సామాన్య ప్రజలు, వీళ్ళిద్దరి మధ్యలో ఒక కాంట్రాక్చువల్ అగ్రిమెంట్ క్రియేట్ చేసి ఆ అగ్రిమెంట్ ప్రకారం పేమెంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక third party company savings account లాగా మెయింటైన్ చేస్తుంది. ఆ అకౌంట్నే ఎస్క్రో అకౌంట్ అంటారు. ఈరోజు అభివృద్ధి చెందిన దేశాల్లో చాలా చోట్ల ఎస్క్రో అకౌంట్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది, చాలా చోట్ల వాడతారు కూడా. పర్సనల్గా నాకు కూడా ఒక 3 అకౌంట్లు ఉన్నాయి. ప్రతి ప్రాపర్టీ కొన్నప్పుడు కూడా ఎస్క్రో అకౌంట్ ప్రతి ప్రాపర్టీకి ఉంటుంది. ఆ ప్రాపర్టీ బిలాంగింగ్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ఆ ఎస్క్రో అకౌంట్ ద్వారానే జరుగుతాయి. సో అప్పుడు ఏమవుద్దంటే ఎవరికి ఎవరికి ఆబ్లిగేషన్స్ ఉండదు, ఎవరికి ఎవరికి మధ్యలో అనవసరమైన కాంట్రవర్సీ ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి కూడా ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం, పేమెంట్ అగ్రిమెంట్ ప్రకారం పేమెంట్స్ ఆటోమేటిక్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. దానివల్ల అసలు ఈరోజు పెట్టుబడిదారులకు భద్రత ఏంది, అసలు పెట్టుబడిదారులకు వచ్చే అడ్వాంటేజ్ ఏందని చెప్పి క్వశ్చన్ అడగచ్చు. సో ఈరోజు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుబడిదారులకి చాలా ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేస్తుంది, అలాగే ల్యాండ్ ఇస్తుంది, లేకపోతే ఎవ్రీ మంత్ వీళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ లేకపోతే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా పోవడం కోసం ఈరోజు ఎస్క్రో అకౌంట్ ప్రతి కంపెనీకి క్రియేట్ చేయాలని డిసైడ్ అయింది. ప్రతి కంపెనీ ఎస్క్రో అకౌంట్ క్రియేట్ చేస్తే ఈరోజు గవర్నమెంట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఈరోజు ఇన్వెస్టర్స్కి వెళ్తాయి, ఇన్వెస్టర్ నుంచి వచ్చే ఏదైతే ట్యాక్సెస్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిన అన్ని కూడా దాని ద్వారానే వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే between company and between government ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఈరోజు పెట్టుబడిదారులు వెళ్ళి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడుక్కునే అవసరం లేదు, పెట్టుబడిదారులు వెళ్ళి ఎమ్మెల్యే ఎంపీ దగ్గరికి వెళ్ళి ఈరోజు మళ్ళీ వాళ్ళు కాలు పట్టుకునే అవసరం లేదు. వీళ్ళు థర్డ్ పార్టీ ఏజెన్సీ ఏదైతే ఎస్క్రో అకౌంట్ మెయింటైన్ చేస్తుందో ఆ ఎస్క్రో అకౌంట్ వాళ్ళే ఈ పార్టీలు రెండు పార్టీలను అలైన్ చేసి రెండు పార్టీల పేమెంట్ అగ్రిమెంట్ ప్రకారం ఇద్దరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చిన రాయితీలు, ఇన్సెంటివ్స్ ఏదైనా కూడా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ థర్డ్ పార్టీ ఎస్క్రో అకౌంటే హ్యాండిల్ చేస్తుంది. కాబట్టి వాళ్ళకు ఒక భద్రత కల్పించినట్టు అవుతుంది. ఎస్క్రో అకౌంట్ ద్వారా హ్యాండిల్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కూడా ఎటువంటి భయం ఉండదు. దీనికోసమే చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్షిప్ అనేది, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు అనేది, ఆర్గనైజేషన్ తీసుకొచ్చే రీఫార్మ్స్ ఇలాంటివి. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఎస్క్రో అకౌంట్కి రూపకల్పన చేశారంటే ఆయనకున్న ముందు చూపు అలాంటిది అని చెప్పి మనకు అర్థమైపోతుంది. Thank you so much sir.